గోత్రస్య నామధేయస్య జనకులగోత్రభవస్య దాడిజంగరనామధేయస్య గర్భమిదస్య ఉమాలక్ష్మణం భవతే జీవానాం సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య అస్యజమానస్య గోత్రస్య నామధేయస్య సువర్ణగోత్రభవస్య గొడ్డేరి కార్తీక నామధేయస్య గర్భమిదస్య హనీషానాం భవతే జీవానాం సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య సంసంతాన యువతావలసిద్ధిరస్తు అస్యజమానస్య గోత్రస్య నామధేయస్య చంద్రగోత్రభవస్య కోసల అనిల్ కుమార్ నామధేయస్య గర్భమిదస్య వెంకటరమణ నామధేయస్య అస్యజమానస్య. ఈ మానవ జన్మని ముక్తిని కల్పించి శాశ్వత జన్మరాహిత్యమును వైకుంఠాన్ని ఇవ్వమని మొట్టమొదటి కోరిక కోరుతున్నాను. కావాలా వద్దా? గోవిందా! శ్రీరామచంద్ర భగవానికి. అంత మోక్షాన్ని కోరుతూ ఒక్కసారి గోవిందనామస్మరణ చేస్తే స్వామి అనుకుంటాట, ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తాట స్వామి, ఎంతమందికి నేను మోక్షం ఇవ్వాలి కదా, అంచేత లక్ష్మీ అమ్మవారిని పర్మిషన్ అడగలట ఆయన కూడా ఇచ్చేద్దామని. అమ్మవారు నవ్వుతూ చెప్తున్నట్ట, వాళ్ళ కోసం మనం అవతారం ఇద్దామయ్యా, వాళ్ళకి ఏం కావాలో ఇద్దామన్నట్ట. అంచేత అమ్మవారు కూడా తీసుకున్నారు. రెండవ కోరిక కోరుతున్నాం మనం. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం వంశానాం సర్వేషాం పితౄణాం. స్వామి, మేము ఇక్కడ కూర్చొని కన్యాదానం చేయడం వల్ల, చూడడం ద్వారా, చేయడం ద్వారా, వినడం ద్వారా మాకు ఏ ఫలితాన్ని ఇచ్చావో ఆ ఫలితాన్ని మా పెద్దలు మా వంశంలో మన ఏ ఏ ఇంటి పేర్లు వారు అక్కడ కూర్చున్నారో ఆ ఇంటి పేర్లలో చనిపోయిన వారు కొంతమంది ఉంటారు. వారందరికీ శాశ్వత జన్మరాహిత్య మోక్షాన్ని ఇవ్వమని రెండవ కోరిక కోరుతున్నాను. కావాలా వద్దా వారికి? గోవిందా! అంచేత ఇంత ఫలితం ఉంటుంది ఒక కన్యాదానంలో. అంచేతనే శ్రద్ధయా వర్జతేతి మోక్ష. ఎవరైతే ఇక్కడ కూర్చుని శ్రద్ధగా కూర్చుని కన్యాదానం చూస్తున్నారో, వింటున్నారో, చేస్తున్నారో వారికి మాత్రమే కాదయ్యా, వారి వారి వంశంలో పుట్టిన పెద్దవాళ్ళు ఎవరైతే మరణించారో వారందరికీ మోక్షాన్ని ఇవ్వమని భగవంతుడు కోరుతున్నారు. అంచేత ఈ క్షణంలోనే పితృదోషాలు పోవడానికి అవకాశం ఇచ్చాడు భగవంతుడు. ఇది రెండో అవకాశం. మూడో అవకాశం ఏమిటి స్వామి అంటే, స్వామి మొట్టమొదటి కోరికలో నేను కోరాను, నాకు మోక్షం ఇస్తానో సరే, రెండవ కోరికలో పెద్దలందరికీ మోక్షం ఇస్తానో సరే, మరి నా పిల్లలు అంచేత ఎవరెవరైతే ఇక్కడ వంశం వారు కూర్చున్నారో వారికి వివాహమై ఉంటే వారి తర్వాత పుట్టబోయే పిల్లలు, వారికి కలిగినటువంటి పిల్లలు, వారి పెద్ద అయిన తర్వాత వివాహం అయితే వాళ్ళ మనుమలు, ముని మనమలు, ఇని మనమలు, పిని మనమలు, అలా ఇక్కడ కూర్చున్న వారి యొక్క వంశం, వారి యొక్క గోత్రం, వారి యొక్క గోత్రాన్ని అభివృద్ధి చేయమని భగవంతుని కోరుతున్నాం. ఎన్ని వంశాలండి? 10 తరాల వరకు వంశాభివృద్ధి కలగాలని భగవంతుని కోరుతున్నాం. అంత ఐశ్వర్యం కావాలంటే చెప్పండి గోవిందా. మరి ఇంత సమయంలో మనం మొబైల్ పట్టు కూర్చొని ఫేస్బుక్ అప్డేట్ చూసుకుంటా భగవంతుడు ఇస్తాడు ఫలితాన్ని. మన ఇంట్లో మనకు పుట్టినటువంటి పిల్లాన్ని స్కూల్కి పంపిస్తాం, యూనివర్సిటీకి పంపిస్తాం, శ్రద్ధగా చదువుకో, నీకు మంచి మార్కులు వస్తాయి, నేను ఫీజు కట్టక్కర్లేదు, నీకు ఫ్రీ సీట్ వస్తుందని చెప్తున్నాను. మనకి భగవంతుడి సీట్ రిజర్వ్ చేసి ఉంచాడు. అక్కడ వస్తావా రావా అని చూస్తున్నాడు. వెళ్ళాలి అంటే ఇక్కడ ఎలా కూర్చోవాలి? శ్రద్ధగా కూర్చుంటే చాలు, ఏలే మనస్సు పట్టుకొని కూర్చోవాలి, సెల్ ఫోన్ కాదు.
ఎన్ని ఫోటోలు తీసామని కాదు, ఎన్నిసార్లు నామస్మరణం చేసామని లెక్క. దాన్ని చెప్పాను 108 సార్లు ఏమని నేను చెప్పట్లేదు, ఎవరు చెప్తున్నారు? స్వయం విష్ణు బ్రహ్మదేవుడు ఉపదేశం చేసిన విశేషం చెప్తున్నామండి. చేత అనేకమైనటువంటి ఆనందకరమైనటువంటి విశేషాల్లో 3 వరాలు భగవంతుడు ఇచ్చాడు. నాలుగో వరం ఏమిటో, ఆ భగవంతుడు ఏమిచ్చాడో ఆ కన్యాదానం చేసిన తర్వాత తెలుసుకుందాం. అంచేత భక్తులందరూ ఒకసారి నిలబడదాం. కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ కూర్చుందాం. వాళ్ళు సర్దుకుంటే మళ్ళీ కూర్చోవచ్చు, మళ్ళీ కన్యాదానం ప్రారంభిద్దాం. నిలబడి ఒకసారి చెప్తాం గోవిందా. ఇంకొక అరగంట లేదా 40 నిమిషాలు రకాల ప్రాంతాల నుంచి వచ్చారు, దూర దూరంగా. శ్రమకు పడి వచ్చాం, ఎండకు పడి వచ్చాం, కానీ అన్నీ మర్చిపోతున్నాం. కూర్చొని మోకాళ్ళ నొప్పులు కూడా మర్చిపోతాం. అంత శక్తి ఎలా ఇస్తున్నాడు భగవంతుడు మన లోపలికి ఎలా వచ్చింది అంటే, మనం తెలియకుండా చేసే సాధన మన ఇక్కడ కూర్చోబెడుతోంది. ఆ సాధనని ఒకరికొకరు భంగం కల్పించుకోకూడదు. స్వామి దగ్గర కూర్చొని, స్వామి నాకు ఇది కావాలి అని అడుగుతున్నాం. ఒక చిన్న అబ్బాయి నాకు చాక్లెట్ కావాలని ఎలా కొడితే అమ్మ పరిగెట్టుకుని వెళ్ళి తెచ్చిస్తుంది కదా. అమ్మ నీ పాలు తాగుతానంటే పరిగెట్టుకుని వెళ్ళి తెస్తుంది కదా. భగవంతుడు అంత శ్రీరామచంద్రమూర్తి వారి పాదాలు కడుగుతున్నారు. ఆచార్య స్వామివారి కన్యాదానం చేసే ముందు ఒక్కసారి ఆ దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఆ బ్రహ్మ కడిగిన పాదమైనటువంటి శ్రీరామచంద్రమూర్తి వారి పాదాన్ని కడుగుతున్నారు. మనందరి తరపున ఆచార్య స్వామి వారు చూసి ధరించండి. గోవిందా! ఓం చరణం పవిత్రం విదతం పురాణం తేన భూతశ్చ తేన పవిత్రేణ శుద్ధేన భూతాత్మేమ. శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి, శ్రీరామచంద్ర భగవానికి. ఓం ప్రణీమహే దాస్యామ హిరణ్యపుష్పోదకైః గౌర్ధేన భవ్యామదాగ్రాం సమర్పయామి. ఓం గౌర్ధేన భవ్యామాతాగ్రాన ఓం శ్రుదేః ఓం శ్రుజనాం శ్రీ మహాగణపతి నమః. ఇప్పుడు స్వామి యొక్క పాదాల కడగడం పూర్తయింది. ఇప్పుడు మహాసంకల్పం చదివి స్వామివారికి కన్యాదానం చేయబోతున్నారు ఆచార్య స్వామి వారు. చేత కన్యాదానం చేసే ముందు ఇందాకలా 40 సార్లు అయింది, ఇంకొక 10 సార్లు చేసి 50 సార్లు పూర్తి చేసి కన్యాదానం పూర్తి చేసుకుందాం. మళ్ళీ అందరూ సిద్ధంగా ఉండండి. శ్రీరామ రామేతి రామేతి అనేది మనం మళ్ళీ ఒకసారి పారాయణ చేద్దాం.
ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్హ
ఆయుష్యమగ్రిం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్హ
ఆయుష్యమగ్రిం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ.
యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్హ
ఆయుష్యమగ్రిం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజ.
ఓం దివ్యోవిధాయం ముహూర్తస్య ముహూర్తమస్వాగమ్య యజ్ఞోవిధాయం ముహూర్తస్య ముహూర్తమస్తు.
మాతంకన్యా విదత్తో బ్రాహ్మణాన్ ప్రేషయిత్వా.
భగవంతుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి వారికి సీతమ్మ వారిని పక్కన కూర్చోబెట్టి కన్యాదానం చేస్తూ స్వామివారి గురించి మనం తెలుసుకోవాలి. అంచేత అఖిలాండ బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణ యొక్క దివ్య విశేషమైనటువంటి అవతారం. ఇటువంటి అవతారాన్ని మనం తెలుసుకొని సాధన చేయగలిగిన జన్మను భగవంతుడు మనకి ఇచ్చాడు. నిజం చెప్పండి, ఈ జన్మలో ఈ జంతువు అవతారం, మానవుడు కూడా ఉత్కృష్టమైనటువంటి జంతువు, కానీ అతి నీచమైనటువంటి జంతువుగానో ఇంకో ప్రాణిగానో పుట్టించి ఉంటే ఇలా మనం సీతారాముల వారిని ఇలా సేవించగలమా? ఇంత జ్ఞానం ఉంటుందా చెప్పండి? ఇంత జ్ఞానం ఉంటుందా? కానీ జ్ఞాన సముపార్జన చేసుకోవాలి శ్రద్ధయా ఒకటే పట్టుకోవాలి, మన మనస్సుని శ్రద్ధతో పట్టుకోవాలి. పట్టుకొని భగవంతుడి గురించి తెలుసుకోవాలి, భగవంతుడి గురించి సాధన చేయాలి. మన పేరే సాధకులు. సాధన చేస్తూ ఉంటే ఎప్పుడు మన మోక్షం వాళ్ళు లెక్క కట్టి భగవంతుడు తీసుకెళ్ళిపోతాడు. అంతవరకు మనం ఏం చేయాలి? రేపమాపాన్ని కూర్చుంటే కుదరదు. మనం సాధనలో ఉండాలి. ఆ సాధన చేస్తామంటే మనం చేసేవన్నీ సాధన అదే. ఒక 2 నిమిషాలు మన మనస్సుని నిర్మలంగా ఉంచడం, నిర్మలంగా ఉంచడం. ఎంచేతంటే నేటి కాలంలో చాలా కష్టం, మనస్సుతో ఏదైనా పని చేయాలంటే చాలా కష్టం. అంచేత అటువంటి సమయంలో భగవంతుడి చెంత కూర్చొని కన్యాదానం నిర్వహించుకుంటున్నాం. అఖిలాండ బ్రహ్మాండ ఇక్కడ శ్రీమన్నారాయణ యొక్క అవతారం రామచంద్రమూర్తి వారిని పరిచయం చేస్తున్నారు. అంచేత ఆడపిల్లి వారు ఇక్కడ కూర్చున్న వారు అందరం మనందరం ఆడపిల్లి వారమే. అంచేత సీతాంబరం నుంచి కన్యాదానం చేస్తున్నాం కాబట్టి అంచేత శ్రీరామచంద్రమూర్తి వారి గురించి తెలుసుకోవాలి, వారి వంశం గురించి తెలుసుకుందాం, అప్పుడు నుంచి కన్యాదానం చేద్దాం. అంచేత 8 మంది బ్రాహ్మణుల్ని వారి దారి ఖర్చులు ఇచ్చి మరి పంపిస్తున్న రామచంద్రమూర్తి వారి యొక్క వంశాన్ని తెలుసుకోవడం కోసం. అంచేత ఆచార్యుల వారు మతర్థం కన్యా అష్టో బ్రాహ్మణాన్ ప్రేషయత్వ, 8 మంది బ్రాహ్మణులు ఋషులుగా హరి ఓం చతుర్సాగరపౌత్రాయ వశిష్ఠ మైత్రావరుణ కర్మత్రయార్థే ప్రవరాంధ్ర వశిష్ఠ రఘు మహారాజ వర్మణో
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కర్మత్రయార్థే ప్రవరాంధ్ర వశిష్ఠ అజ మహారాజ వర్మ పౌత్రాయ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కర్మత్రయార్థే ప్రవరాంధ్ర వశిష్ఠ దశరథ మహారాజ వర్మ పుత్రాయ
బ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కర్మత్రయార్థే ప్రవరాంధ్ర వశిష్ఠ శ్రీ శ్రీరామచంద్ర వర్మణే పరాయ గోవింద. శ్రీ శ్రీరామచంద్ర రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే రమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ పదాగనే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ పదాగనే. గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద సీతారామచంద్ర భగవానకే.
గోవింద గోవింద ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి
తన్నో లక్ష్మీః ప్రచోదయాత్.
దేవస్య దక్షకరే శుభకరే దేవ్యోర్వామకరే భద్రియా.
సంధారయతాం సుమంగళీయం వరోరిమాగం సమేత పశ్యత సౌభాగ్యవస్మై దత్వాయాదాసం విపరేణ సౌభాగ్యమస్మై దత్వాయాదాసం విపరేణ సౌభాగ్యమస్మై దత్వాయాదాసం విపరేణ సౌభాగ్యమస్మై దత్వాయాదాసం విపరేణ సౌభాగ్యస్మై దత్వాయాదాసం విపరేణ బృహత్సామక్షత్రేణ ఆచార్యంగవత్వా ఓం బృహత్సామక్షత్రం సుమనపత్రవేదమేంద్ర సోమేన
రామచంద్ర భగవానికి. ఓం పప్పాదాయ పాదో ప్రక్షాళ్య. ఓం మానవ పాదామమే అస్మిన్ బ్రహ్మవర్చస్యగాని శ్రీమద్ భవ నారः భవ నారసింహో భవ వామనో భవ ఏకాన ప్రవేశ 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 ఆత్మ సర్వధర్మజ్ఞ సర్వేంద్రేంద్ర ఫలం ప్రసీద్వానేన.
భగవాన్ శ్రీరామ భగవాన్ నరసింహ
ఏష భగవాన్ శ్రీరామః, ఏష భగవాన్ వరాహ, ఏష భగవాన్ నరసింహ, ఏష భగవాన్ రామః. ఓం బృహత్ప్రియ అర్జునప్రియ అనంతప్రియ భగవాన్ శ్రీరామప్రియ భగవాన్ వరాహప్రియ భగవాన్ నరసింహప్రియ భగవాన్ వామప్రియ భగవాన్ హరిప్రియ భగవాన్ శ్రీప్రియ లాంగృహే ప్రతిప్రియ
క్షిప్య
మహాపురుషాంతస్త ఓం యజమానాయ జగత్కృతే తదాలోకసంరక్షణార్థాయ
ఓం యజమానాయ జగత్బ్రహ్మణే సర్వదా
శ్రీవైష్ణవ ఆదిర్వైక్షమాణాయ కర్తాచార్య ఆయుష్మనే స్వస్తి. ఓం యజమానాయ జగత్పతే సర్వదాలోక సంరక్షణార్థాయ సురభ్యవృద్ధే శ్రీవైష్ణవ ఆదిర్వైక్షమాణాయ కర్తాచార్య ఆయుష్మనే స్వస్తి.
శ్రీ వైష్ణవాదేర్వేణిమానాయ కర్తాచార్య ఆత్మనే స్వస్తి ప్రేమకాలాన మోర్గంతే
ఓం స్వస్తి ప్రీణార్థాం భగవాన్ శ్రీరామః స్వస్తి భగవాన్ వారః.
స్వస్తి ప్రీణార్థాం భగవాన్ స్వస్తి ప్రీణార్థాం భగవాన్ నరసింహ స్వస్తి ప్రీణార్థాం భగవాన్ వామనః.
ఓం శాంతిరస్తు పుష్టిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అభిగమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు అతల మహైశ్వర్య సంపదరస్తు. నారాయణ కర్మ పూర్ణాయ చ
ప్రీణాం భగవాన్
భగవాన్ నమః. ఓం బ్రాహ్మణే సురమిదం హే దేవా పవిత్రేణ ఆత్మానం ప్రవేశదాన హేన సహస్రధారేణ భావాఖ్య ప్రవంతమాన ప్రాజాపత్యం పవిత్రం
ఓర్వాయ
యొక్క విశేషమైన శక్తిని అందరూ ధారపోసారండి. ఎవరికి? శ్రీమన్నారాయణకి. ఏ అవతారముగా? రామావతారముగా. అంచేత వారు చేసిన తపశ్శక్తిని భగవంతుని శ్రీమన్నారాయణ తీసుకొని రామావతారంలో రావణాసురుని చంపగలిగేటువంటి శక్తిని సంపాదించుకున్నాడు. అది రామావతార విశేషం. ఎందుకు వనంలోకి వెళ్ళాడు, అరణ్యంలోకి వెళ్ళాడంటే అందుకు వెళ్ళాడు ఆయన. అయితే రావణాసురుడు ఒక్కడైనా సంపదని సంహారం చేశాడు కాదుట, కొన్ని లక్షల రాక్షస సంహారం చేశారు. రామాయణం చదువుకుంటూ తెలుస్తుంటుంది మనకి. అంచేత అరణ్యకాండ ప్రారంభించగానే చెప్తారు, కొన్ని లక్షల మంది రాక్షసులు సంహారం చేశాడు శ్రీరామచంద్రమూర్తి. అంచేత అటువంటి రామావతారంలో మనం సీతామ్మని పక్కన కూర్చోబెట్టి శాంత రామాయణం, రామ పుంసామోహన రూపాయ అంటే పురుషుడి చేత కూడా మోహింపబడేటువంటి శక్తులను బట్టి అంత అందమైనటువంటి రూపం అట ఎవరిది? శ్రీరామచంద్రమూర్తి వారి. అటువంటి రూపంతో ఉండే శ్రీరామచంద్రమూర్తి వారికి సీతమ్మ వారిని మనందరం మహాలక్ష్మి స్వరూపంగా ఆరాధన చేసి వెళ్తుగా రండి. అన్ని సతీష్ ఇచ్చాను ఆయన అందించండి, ఆచార్య వారికి అందించండి. ఓం భద్రం కర్ణేభిः భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
స్వస్తి ఇంద్రో వృద్రశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి అస్తాక్షరిష్టే.
స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శతమానం భవతి శతాయు పురుషేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సకల కార్య దిగ్విజయోస్తు. సకల కార్య దిగ్విజయోస్తు. ఇక్కడ చివరికి వెళ్తే చింతామణి దాటిన తర్వాత రాములవారి కళ్యాణం దొరుకుతుందమ్మా, అక్కడ చేస్తారు, అక్కడికి వెళ్ళండి అమ్మా. మన రాములవారి మా ఋత్విగ్వరణ ఇచ్చేసాం కాబట్టి ఇక్కడ ఆచార్య స్వామి వారి కళ్యాణోత్సవాన్ని ప్రారంభిస్తున్నారు. అంచేత ప్రారంభించడం అనేది వీళ్ళు చేస్తున్నారు కదా, మనం ఏదో చక్కగా మొబైల్ ఫోన్ పూజ చేసుకొని అనుకోవద్దు. దయచేసి ఇక్కడ వాళ్ళందరూ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి. No photos, no.
యాహరిమంత్రాణాం కవసత్రేణ
ఓం భువ స్వాహ, ఓం భువ స్వాహ, ఓం శివ స్వాహ, ఓం భూర్భువ స్వః స్వాహ. భగవాన్ మంగళమంత్రే
పూర్వస్థితికసాక్షధారణీయ
ఓం గ్రమేనే పురోహితం యజ్ఞశ్చ దేవమృతజం హోతారం ప్రధానమం. ఓం వాక్యేత్వా భాగవతో భాగవతాయ దేవోమ సమిదా ప్రాక్మయ చతురాయ ఆప్యాయ దేవానాం పదే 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 ప్రజాపతి ఆయుష్మామా
ఆప్యాగమయ ఆప్యాగమయ సర్వాంగోపరస్య
అగ్రాయ ఛిన్నోర్భాభ్యాం ఉత్తరాభ్యాం ఉత్తరశీలచాక్షరాణీయ
ఓం అగాయ
దేవయే
ఓం సన్నో దేవీరవిద్యాం సంభవిదానేన సంభవిదా ప్రకారేణ సంభవిద్రవ్యే పూర్వాచారగ్రహణ వాసుదేవాయ యత్తశిలాైక్యవరాఖ్యమయే
దేవతలందరి మీదకి కూడా రాక్షసులు యుద్ధానికి వస్తారు.